Hi friends, welcome to our channel. తాజాగా వైఎస్ఆర్ పెన్షన్ల గురించి ఒకసారి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే మీకు పోయిన నెలలో ఈ వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మీకైతే డబ్బులు ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఈ నెలలో కూడా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన మూడు వేల రూపాయలను మీకైతే అందజేస్తారు. ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్స్ లింకప్ చేసి ఉంటారో వారికైతే డీబీటీ పథకం కింద వెంటనే డీబీటీ కింద వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పెన్షన్ డబ్బులు అనేది బ్యాంకులకైతే వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్, ఎవరికైతే అప్పు ఉందో వారికైతే ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే లాక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మేనేజర్ గారితో మీరు మాట్లాడి ఆ మూడు వేల రూపాయలు అయితే మీరు తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే వికలాంగులు ఎవరైతే నడవలేని వారు ఉంటారో, అదేవిధంగా కళ్ళు చూడని వారు, సో ఫ్రెండ్స్ ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో అలాంటి వారికైతే మీ ఇంటి వద్దకే ఈ వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన మూడు వేల రూపాయలనైతే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది క్లియర్. ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్ చేసి ఉంటారో అలాంటి వారికి నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన పేమెంట్ అనేది బ్యాంకులకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసి ఉంటారో అలాంటి వారికి ఇంటి వద్దకే ఈ వైఎస్ఆర్ పెన్షన్లు అనేది అందజేస్తారు. ఈ విధంగా మనకి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే ఏపీ సర్కార్ అనేది అర్హత పొందిన ప్రతి ఒక్క పెన్షన్దారులకైతే డబ్బులను అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ పెన్షన్లకి సంబంధించి తాజా సమాచారం మనకి పోయిన నెలలో ఏ విధంగా అయితే పెన్షన్లు పంపిణీ చేశారో అదేవిధంగా.